శ్రీకాళహస్తి పట్టణంలోని కొత్తపేటలో ఎంఎన్ స్పీచ్ మరియు హియరింగ్ రిహాబిలిటేషన్ సెంటర్ను ప్రముఖ న్యాయవాది రాజేశ్వరరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజేశ్వరరావు మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలో ప్రత్యేక ప్రతిభావంతులు గల పిల్లలకు ఈ స్పీచ్ అండ్ హియరింగ్ సెంటర్ ఎంతగానో ఉపయోగపడుతుందని, కావున తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ సెంటర్లో చేర్చి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని ఆయన కోరారు. తల్లిదండ్రులు మాట్లాడుతూ కరోనా సమయంలో తమ పాప ఫోన్కు పరిమితం కావడంతో మాటలు సరిగా వచ్చేది కాదని, ఈ స్పీచ్ అండ్ హియరింగ్ సెంటర్లో చేర్పించడం ద్వారా మాటలు కొద్ది కొద్దిగా వస్తున్నాయని, మాటలు అర్థం చేసుకుంటోందని వారు హర్షం వ్యక్తం చేశారు. సెంటర్ నిర్వాహకులు భరత్ మాట్లాడుతూ స్పీచ్ అండ్ హియరింగ్ సెంటర్ల కోసం పెద్ద పెద్ద పట్టణాలకు, నగరాలకు వెళ్లలేని పరిస్థితులు ఉండేవని, కానీ ఇప్పుడు శ్రీకాళహస్తి పట్టణంలోనే ఈ సెంటర్ను ప్రారంభించడం ద్వారా ప్రత్యేక ప్రతిభావంతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మునిరత్నం, కృష్ణ, మౌనిక మరియు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తిలో ఇటువంటి ఈ యొక్క ఈ స్పీచ్ ఓటీ థెరపీ వల్ల పిల్లల యొక్క మానసిక స్థితి మెరుగుపరచడానికి ఈ భరత్ లాంటి డాక్టర్స్ ఎంతోమంది కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ ఆక్యుపేషన్ థెరపీలో పాల్గొని మీ యొక్క పిల్లలను కూడా బాగా మానసికంగా శారీరకంగా వృద్ధి చెందాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అనే సెంటర్ అనేది మనకనేది ఎక్కువగా దూర ప్రాంతాల్లో, పట్టణాల్లో ఉంటుంది. మొట్టమొదటిగా మనకు శ్రీకాళహస్తిలో పెట్టి ఎంతోమంది పిల్లలకు వచ్చి స్పీచ్ లేకుండా, కొంతమంది పెద్దవాళ్ళకైతే హియరింగ్ ఇంపైర్డ్ వచ్చి వాళ్ళకి మిషన్ సందర్భంగా ఆక్యుపేషన్ థెరపీ అనేది కూడా స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క బిడ్డకి బాగా సర్వీస్గా ఉండాలని, అదే కాకుండా ప్రతి ఒక్క బిడ్డ మంచి మంచి విధంగా అభివృద్ధి రావాలని తద్వారా ఈ ఆక్యుపేషన్ థెరపీ అనేది పెట్టడం జరిగింది.
మొట్టమొదటిగా మేము అబ్జర్వ్ చేసింది ఎప్పుడంటే పోస్ట్ కోవిడ్ అబ్జర్వ్ చేసాం. డ్యూరింగ్ the Covid times మేము తనకు మొబైల్ ఎక్కువగా ఇచ్చేసాము ఒక 2-3 మంత్స్. అలా జరగడం వల్ల తనకి స్పీచ్ అనేది ఆగిపోయింది. అక్కడి నుంచి మేము చాలా రీసెర్చ్ చేసి ఫైనల్గా స్పీచ్ థెరపీస్కి వెళ్తే స్పీచ్ అనేది ఇంప్రూవ్ అవుతుందని తెలుసుకున్నాము.